వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, జాతీయ రహదారులు, క్రిష్ సిటీ, ఏపీఐఐసికి సంబంధించిన దుగ్గరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్డీ కంపెనీకి సంబంధించిన అంశాలపై పలు భూ సంబంధిత పెండింగ్ నిర్మాణ పనులను ప్రణాళికాబద్ధంగా నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారులకు రైల్వే ప్రాజెక్టు పనులు, వైజాగ్ చెన్నై కారిడార్ పైప్ లైన్ పనులు, క్రిష్ సిటీ, ఏపీఐఐసికి సంబంధించిన దుగ్గరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్డీ కంపెనీకి సంబంధించిన అంశాలు, సంబంధించిన భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వర్చువల్ విధానంలో తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు Rammohan, Bhanuprakash, Kiranmayi, API CDC CE Nagabhushanam, Krish City PD Anjaneyulu, APIIC Nellore ZM Sivakumar, జాతీయ రహదారుల పీడీలు, సంబంధిత మండల తహసీల్దార్లు, కాంట్రాక్టర్లు, సంబంధిత అధికారులు తదితరులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లా వైజాగ్ చెన్నై కారిడార్ పైప్ లైన్ పనులు, జాతీయ రహదారులు, క్రిష్ సిటీకి సంబంధించి భూసేకరణకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. దుగ్గరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్డీ కంపెనీకి సంబంధించిన శ్రీ సిటీలోని ఫేజ్ 1, ఫేజ్ 2కు సంబంధించిన అంశాలు, సంబంధించిన భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై పెండింగ్ భూ సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలను ఆదేశించారు. ఈ సమావేశంలో Tirupati APIIC zonal manager Vijay Bharat Reddy, Krishnapatnam power corporation అధికారి హర్షవర్ధన్ రెడ్డి, క్రిష్ సిటీ అధికారి చెన్నకేశవులు, భూసేకరణ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.